Praise the Lord. అందరికీ వందనాలు. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా నిమిత్తం మీరందరూ ప్రార్థన చేయండి, సేవ బాగా చేయాలని. దేవుని వాక్యాన్ని చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనము. అపోస్తుల కార్యముల గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనము. ఆయన వారిని కలుసుకుని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యెరూషలేము నుండి మీరు ఎక్కడికి కూడా వెళ్ళొద్దని దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నారు. దాని అర్థం ఏమిటంటే, యెరూషలేము నిరీక్షణ స్థలము. ఇశ్రాయేలు 12 గోత్రాలు, అబ్రహాము సంతానము. నాకు దేవుడు వాగ్దానం చేసినది ఇశ్రాయేలు దేశం, కనాను దేశం. రెండవది, యేసుక్రీస్తు జన్మించిన ప్రదేశం కూడా ఇశ్రాయేలు దేశము, బెత్లెహేము ప్రాంతము. మూడు, యేసుక్రీస్తు మరణం కూడా ఇశ్రాయేలు దేశంలోనే. అంతేకాకుండా ఆయన పునరుత్థానము కూడా ఇశ్రాయేలు దేశంలోనే. ఆ తర్వాత యేసుక్రీస్తు మరలా రెండవ రాకడలో దిగనై ఉన్నది కూడా ఇశ్రాయేలు దేశంలోనే. దేవుడు తన శిష్యులకు పరిశుద్ధాత్మ అనే వాగ్దానం కొరకు కనిపెట్టుమని చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా మోకరించి మనం కనిపెడుతూ ఉన్నాం. దేవుని దగ్గరికి వచ్చి మనం కనిపెడుతూ ఉన్నాం. అయితే వేటి కొరకు కనిపెడుతున్నామో మనకు తెలియదు, కానీ మనం ప్రాముఖ్యంగా కొంతమంది ఇల్లు కొరకు కనిపెట్టవచ్చు, కొంతమంది సంతానం కొరకు కనిపెట్టవచ్చు, తప్పులేదు. కొంతమంది ఉద్యోగం కొరకు కనిపెట్టవచ్చు దేవుని దగ్గర. కొంతమంది దేవుడే నాకు కావాలి, పరిశుద్ధాత్మ కావాలి, ఆ వాగ్దానం కొరకు మనమందరం కనిపెట్టాల్సిన అవసరత ఏంటంటే పరిశుద్ధాత్మ కొరకు మనం కనిపెట్టాలి. పరిశుద్ధాత్మతో నింపబడాలని మనం కనిపెట్టాలి. ఈ భూలోక సంబంధమైనవన్నీ కూడా మనకు అవసరమే, వాటి కొరకు కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి, తప్పదు. కానీ అత్యంత ప్రాముఖ్యమైనది, అక్షయమైనది, నిరంతరము నిలిచినది దేవుని ఆత్మ వాగ్దానం. ఈ లోకంలో దేవుని ఆత్మ పొందుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణముగా మనం ఆయన స్వరూపంలోనికి మార్చబడతాం, ఆయన పిల్లలుగా జీవిస్తాం. అనుకున్నట్లుగా వారు వాగ్దానం కొరకు కనిపెట్టారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు. పాపంలో పడకుండా పరిశుద్ధులై జీవించి పరిచర్య చేసి అనేకులను మరి యేసుక్రీస్తు నామంలో రక్షించినట్లుగా, వారి ద్వారా ఇతరులకు కూడా ఆ పరిశుద్ధాత్మ అనుగ్రహించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటి విషయం మనం చూసినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయము 7వ వచనం నుండి ఈ విధంగా వ్రాయబడి ఉంది.
అయితే నేను మీతో చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. ఈ యేసు ప్రభు ఎవరంటే ఆదరణకర్త పంపిస్తానంటున్నాడు. ఆదరణకర్తను పంపిస్తానంటున్నాడు. అంతవరకు వారి మధ్యన యేసు ప్రభు శరీరధారి అయి ఆదరణకర్తగా ఉన్నాడు. అయితే ఇంకొక వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, మరి ఒక ఆదరణకర్తను నేను పంపిస్తాను, మరి ఒక ఆదరణకర్తను పంపిస్తాను. అనగా ఇప్పుడు వరకు ఉన్న ఆదరణకర్త ఎవరు? యేసు ప్రభు. ఆయన పరలోకానికి వెళ్ళవలసి ఉన్నది, ఆ కుడి పార్శ్వమున కూర్చోవలసి ఉన్నది. కుడి పార్శ్వమున గౌరవానికి సూచనగా ఉన్నది. కాబట్టి యేసు ప్రభు పైకి వెళ్ళారు, ఆదరణకర్తను కూడా పంపించారు. ఆదరణకర్త అంటే ఎల్లవేళలా ఎప్పుడూ విడిచిపెట్టకుండా దేవుని నమ్మిన వారితో ఉండే ఆత్మస్వరూపి అయిన దేవుడు. ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్ముడు, విమోచకుడు, నడిపించువాడు, రకరకాలుగా మనతో పాటు ఉండువాడు. అయితే ఆయన వచ్చి, ఆదరణకర్త వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపచేయును. ఆదరణకర్త మీ యొద్దకు వచ్చినప్పుడు పరిచర్య జరగడానికి పాపాన్ని గూర్చి ఒప్పిస్తాడట, నీతిని గూర్చి ఒప్పిస్తాడట. అంతేకాకుండా మరి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు ఒప్పింపచేయును. లోకానికి తీర్పు ఉందనే మరి విషయాన్ని కూడా ఒప్పింపచేసి అనేకులను రక్షించే ఆ పరిచర్య ఇంతవరకు నేను చేశాను, ఇక మీదట ఆత్మస్వరూపి అయినటువంటి పరిశుద్ధాత్ముడు చేస్తారు అని ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఆదరణకర్త వచ్చాడు కాబట్టి మీరు రక్షణ పొందారు. నీతిని గూర్చి తీర్పును గూర్చి ఒప్పించాడు కాబట్టి మీరు రక్షణ పొందారు. అయితే మీరు పరిశుద్ధాత్మ పొందుకున్నారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. దేవుని యొద్ద నుండి మీరు ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నారు, కానీ శాశ్వతమైన ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి వాగ్దానం చేయబడినది ఏమిటంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ మనం పొందుకున్నామా లేదా అనే విషయాన్ని మనం ఆలోచించాలి. ఆదరణకర్త వచ్చాడు, మనకు అన్ని విషయాల్లో కూడా సహాయకుడుగా ఆదరణకర్త ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వాక్యాన్ని మనం చూచినట్లయితే ఈ పరిశుద్ధాత్ముడు ఎటువంటి స్వభావం కలిగిన వాడు, ఈ పరిశుద్ధాత్ముడు వచ్చి ఏం చేయబోతున్నాడు అనే విషయాన్ని మనం చూసినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం 28వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది.
ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులను మీకు జ్ఞాపకం చేయును. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత ఆ దేవుడు మనకు ఒక బోధకుడుగా ఉంటాడు. కలల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. వాక్యాన్ని చదువుతుంటే మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఏ పరిస్థితులను ఎల్లకాలం మనతో ఉండువాడు పరిశుద్ధాత్ముడు. ఆయన మనలను విమోచించే దేవుడుగా ఉంటాడు, బోధించే దేవుడుగా ఉంటాడు, జ్ఞాపకం చేసే దేవుడుగా ఉంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ అనేది తప్పకుండా మనకు చాలా అవసరం. పరిశుద్ధాత్మ అనేది మనము ఖచ్చితంగా పొందుకోవాలి. పరిశుద్ధాత్ముడు మనకు బోధిస్తూ ఉంటాడు. బోధించినప్పుడు ఆయన చిత్త ప్రకారంగా మనం జీవిస్తాం. ఉదాహరణకు ఫిలిప్పుకి బోధించినప్పుడు ఫిలిప్పు ఆ మార్గంన వెళ్ళి ఆ నపుంసకుడిని కలిసినప్పుడు దేవుని వాక్యాన్ని యెషయా గ్రంథము వివరించి చెప్పినప్పుడు ఆ నపుంసకుడు రక్షణ పొందినట్లుగాను నీటి బాప్తిస్మం పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించిన వాడు పరలోక రాజ్యంలో చేరుతాడు. నీటి మూలంగా జన్మించాలి, పరలోక రాజ్యంలో మరి వెళ్ళాలంటే పరిశుద్ధాత్మ మూలంగా జన్మించాలి. ఇలా ఈ విధంగా మరి పాపమును గూర్చి నీతిని గూర్చి యేసుక్రీస్తు నామంలో పరిశుద్ధాత్ముడు పేతురులో ఉండి బోధించినప్పుడు అపోస్తలుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం 37వ వచనంలో మరి హృదయంలో వారు పొడవబడ్డారంట. రక్షణ పొందుటకు మేమేం చేయాలి అన్నారంట. దేవుడు పరిశుద్ధాత్ముడై పేతురులో ఉండి ఒప్పించినప్పుడు, మాట్లాడినప్పుడు వారు హృదయంలో నొచ్చుకొని పొడవబడి రక్షణ పొందుటకు మేము ఏ కార్యము చేయాలని వాళ్ళు అడిగారు. అడిగినప్పుడు మీరు మారు మనస్సు పొందాలి, మీ పాపాలు క్షమించబడాలి నిమిత్తము మీరు యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరం మీరు పొందుకుంటారు. ఈ వరం మీకు, మీ భార్యకు, మీ పిల్లలకు, సమీపస్తులకు, దూరస్తులకు అందరికీ అని వాగ్దానం చేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీ జీవితంలో కూడా మీరు ఇంకా ఏ విషయంలో పశ్చాత్తాపపడాల్సిన ఉందేమో, ఇంకా మారు మనసు పొందాల్సిన అవసరత ఏదైనా ఒక విషయం ఉందేమో, అన్ని రకాలుగా మీరు రక్షణ పొంది ఉండొచ్చు, కానీ ఒకటి రెండు విషయాలు ఇంకా మార్పు జరగాల్సిన అవసరత ఉందేమో, ఇంకా మీరు ఆత్మతో నింపబడాల్సిన అవసరత ఉందేమో. ఎందుకు మీరు నింపబడకూడదు? ఆ నింపబడేదేదో సంపూర్తిగా నింపబడితే మంచిది కదా. మనం ఆహారం తిన్నదేదో కొద్దిగా ఒక గింజ తింటే ఆకలి తీరుతుందా? కడుపు నిండా ఆహారాన్ని తింటే కదా మనం తృప్తిగా ఉంటుంది, పనులను చేసుకుంటాం. అలాగే పరిశుద్ధాత్మ కూడా బలముగా మనము పొందుకోవాలి. ఇది ఎవరిస్తారంటే దేవుడు ఇస్తాడు. దేవునికి ఇష్టం కాని వాటిని విడిచిపెట్టి పరిశుద్ధాత్మ కొరకు మనం దేవునికి అడగాలి, ఆరాధన చేయాలి.
మనం బాగా స్తుతించాలి. ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మను పొందుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఎల్లా కూడా దేవుని శక్తిని మనం పొందుకునే వారుగా ఉండాలి. దేవుని శక్తిని పొందుకున్న వారు కుటుంబాలను ప్రభావితం చేయగలరు, వ్యక్తులను, సమాజాన్ని ప్రభావితం చేయగలరు. వారి జీవితాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. దేనినైనా తట్టుకోగలరు, దేనినైనా ఓర్చుకోగలరు, దేనినైనా వారు సహించే అనుభవంలో ఉంటారు. పరిశుద్ధాత్మను పొందుకున్న వారు నిరంతరము నిలిచేవారుగా ఉంటారు, జయించే అనుభవంలో ఉంటారు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ పొందుకున్న వారు బలవంతులుగా ఉంటారు. మాటి మాటికి కృంగిపోయేవారుగా ఉండరు, చింతించే వారుగా ఉండరు, ధైర్యవంతులుగా ఉంటారు, సాతానుతో యుద్ధం చేసేవారుగా ఉంటారు, దేవునిని మహిమపరిచేవారుగా ఉంటారు. దేవుడి వాక్యం దీవించును గాక. Praise the Lord.